ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా ఎస్ఆర్ న్యూస్ తెలంగాణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
Helmet, line crossing, opposite అంటే అవి కూడా ఎట్లా అంటే అవి మనకు తెలియకుండానే మన కొన్ని జంక్షన్స్లో సెన్సార్స్ ఉంటాయి. సపోజ్ రెడ్ సిగ్నల్ ఉంటుంది, మన వెహికల్ కొంచెం ముందుకు వెళ్తుంది అనుకోండి, ముందుకు లైన్ క్రాస్ ఓన్లీ పోకుండా లైన్ మీద క్రాస్ అయితే అది ఆటోమేటిక్ కొట్టేస్తుంది. తర్వాత సిగ్నల్ జంప్ అయితే జంప్ అయితే అది వీడియో కూడా ఉంటుంది, తర్వాత మనకు ఫోటో కూడా ఉంటుంది, అది ఆటోమేటిక్ జనరేట్ అవుతుంది. అది ఈ చాలాన్ సెక్షన్ ఉంటుంది, వాళ్ళు ఆటోమేటిక్గా వెబ్ మనకు అప్లోడ్ చేస్తుంటారు. వయలేషన్, విజిబుల్ వయలేషన్స్ డాక్యుమెంటేషన్ సంబంధించిన ఉండవు. లేదు ఇరెగ్యులర్ నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఇరెగ్యులర్ నెంబర్ అంటే ఏదో ఆడు బాస్ ఉంటుంది, ఎయిట్ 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 సిక్స్ ఇట్లా చేసేసి కింద ఇరెగ్యులర్ అంటే ఏదైతే స్పెసిఫైడ్ నెంబర్ ప్లేట్ ఉందో అది కాకుండా ఇరెగ్యులర్ నెంబర్ ఉంటే అలాంటివి కూడా అంటే విజిబుల్. అవి నాన్ కాంటాక్ట్. కాంటాక్ట్ అంటే ఏం లేదు, పర్సన్ తోటి మనం ఆపి రాసేది కాంటాక్ట్ అంటే కనెక్టింగ్ అన్నట్టు. ఇక్కడ మా ఇక్కడ కంప్యూటర్ ఉంటాడు, వెహికల్ ఉంటాడు, ఆఫీసర్ ఉంటాడు. This is called contact. Non contact అంటే నేను ఇక్కడ వెహికల్ మీద కూర్చుంటా, లైన్ క్రాస్ అయి ఉంటా, అసలు సంబంధం తెలియదు, ఓ నేను లైన్ క్రాస్ కాలేదంటాడు, లేదా లేకపోతే నేను సిగ్నల్ జంప్ కాలేదంటాడు. కరెక్ట్గా నీకు ఆడియో అండ్ ఫొటోస్ ఆడ మనకు కావాలంటే వాళ్ళు మనకు చూ చూపించవచ్చు. ఆ వెహికల్ నెంబరు చేస్తే కరెక్ట్గా లైన్ నుంచి క్రాస్ అయినది విత్ ఫోటోతో సహా ఎవిడెన్స్ బేస్డ్ అన్నట్టు. So that is called non contact. Triple riding కాదు, ఒక వెహికల్ మీద ఫోర్ అని ఉంటారు, కరెక్ట్ ఆ నెంబర్ వచ్చేటట్టు ఫోటో కొట్టేసి పెడితే కూడా అది నాన్ కాంటాక్ట్ కింద ఫైన్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు చాలామంది మన పోలీసు వాళ్ళ మీద కోపం ఉంటుంది, మీరు మాకు రాస్తారు కానీ అని చెప్పేసి without helmet, without number plate, irregular number plate, triple riding ఇలాంటివి ఉంటాయి. మన యూనిఫామ్ మీద లేకపోతే పోలీసు స్టిక్కర్ అది తీసుకుని పోతాం. కొందరు ఏం చేస్తారంటే ఫోటో తీసేసి పంపించేస్తారు మన మన వెబ్సైట్ మన మన దాని మన ఇదేంది మన సైట్లోనే ఆ సైట్లో పంపించేసి అది ఆటోమేటిక్గా కేసు జనరేట్ చేపిస్తారు అన్నట్టు. సో అది నాన్ కాంటాక్ట్.
అనేది ఉంటుంది. మన డీటెయిల్స్ కూడా పంపించడం, ట్యాబ్ సీరియల్ నెంబర్ తీసుకొని ఆ ట్యాబ్లో చేసి సీరియల్ నెంబర్ తోటి ట్యాబ్ చేస్తారనమాట సార్. ఆ రిజిస్ట్రేషన్ ఏదైతే ట్యాబ్లో ఉంటుందో వాటిలో మాత్రమే ఈ మన ఈ ఈ టికెట్ కానీ ఈ కోర్టు కానీ ఈ రెండు కానీ మన దాంట్లో యాక్సెస్ అవుతాయి ఆటోమేటిక్గా. ట్రాఫిక్ రూల్స్ వాళ్ళు వైలేట్ చేసిర్రు, అక్కడ మనకు ఒక ఇమేజ్ ఉన్నది. సపోజ్ మన Cross marks
నేను చూడలేదు సార్, అంతా చేయలేదు.
Road line line
road line cross చేసి మన ఇమేజ్ తీసుకొని దాన్ని ఓపెన్ చేస్తే మనకి ఇట్లా కనబడుతుంది, ఇట్లా కనబడుతుంది. ఇక్కడ మన స్టేట్ సెలెక్ట్ చేసుకోవడం, మన యూనిట్, మన డిపార్ట్మెంట్ చెకింగ్ చేసే పాయింట్స్ మనం కొన్ని ఇచ్చినాం. ఏవైతే మనం ఇచ్చినామో అవన్నీ ఇందులో కనబడతాయి అన్నమాట. పాయింట్ నేమ్, ఆ రోజు డేటు అవన్నీ వచ్చేస్తాయి సార్, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇందులో ఆ వెహికల్ నెంబర్ ఇక్కడ టైప్ చేస్తే డైరెక్ట్ డైరెక్ట్ మనకి ఆ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి సార్.
లాస్ట్ ఇక ఓకే అవుతుంది. సపోజ్ లేరు మనకు, సపోజ్ గాంధీ జంక్షన్ ఇంకేదో మెయిన్ మెయిన్ జంక్షన్లో రాంగ్ రూట్ పోయే వాళ్ళు ఉంటారు. మన సీసీ ఫుటేజ్ మన సీసీ కెమెరాలో ఏవైతే ఫంక్షన్ అవుతున్నాయో పోలీస్ స్టేషన్లో వాటిని బట్టి కూడా మనం కేసెస్ బుక్ చేయొచ్చు. బట్ ఏంటంటే మనకు ఆ ఫుట్ ఫుటేజ్ అనేది పెట్టాల్సి వస్తుంది. ఆ వయలేషన్ అయిన ఫుటేజ్ మళ్ళీ మనం అప్లోడ్ చేయాలి.